హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, కింద కామెంట్లో చెప్పండి. ఈరోజైతే ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నా. 2 డేస్ వ్లాగ్ని ఇందులో ఇంక్లూడ్ చేసా. ఇది ముందు రోజు ఈవినింగ్ షూట్ చేసా అనమాట. ఎప్పుడు చేసే చికెన్ కర్రీని కాకుండా సేమ్ చికెన్ని కొంచెం అంటే బోన్స్ అవి లేకుండా లేయర్స్ లాగా తెచ్చారనమాట. అంటే మనం బేసిక్గా ఫిష్ ఫ్రై అది ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా. అయితే ఒక బౌల్లో మంచిగా ఉప్పు, కారము, కొంచెం మిరియాల పొడి, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, బాగుంటుందని వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసుకున్నా, అలాగే కొంచెం నూనె, ఒక నిమ్మ చెక్క అనమాట. అంటే మనం యాడ్ చేసే పీసెస్ని బట్టి. ఇప్పుడు నేను చూపించిన మసాలా 2 పీసెస్కి సరిపోయింది నాకు. నేను మళ్ళీ 2 పీసెస్కి మళ్ళీ కలుపుకున్నాను అనమాట. ఇంకా చూపించాను కదా, అదంతా అలా కలిపి పక్కన పెట్టేసి ఇక్కడ ఈ పీసెస్ని మనకి మసాలా అది చక్కగా పట్టాలి కాబట్టి ఇలాగా కొంచెం ఘాట్లోలాగా పెట్టేశాను అనమాట. ఇంకేదైతే కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అదంతా కూడా ఈ పీసెస్కి చక్కగా పట్టించేసాను. భలే ఉందన్నారనమాట పిల్లలు కూడా. కొంచెం వీళ్ళకి రెస్టారెంట్ ఫీల్ ఉండాలి అని చెప్పేసి ఇట్లా చేస్తున్నాను. అయితే ఇంకా ఇది మాత్రమే కాకుండా కొంచెం మటన్ కూడా వండాను అనమాట. అయితే ఒక్కొక్కటిగా పీసెస్కి అయితే మంచిగా మసాలా అయితే కలిపేసా. దీనికి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఇలా కలిపి అలా చేసేసుకోవచ్చు. ఇది లేయర్ కూడా పెద్ద మందంగా కూడా ఏం లేదు, కాకపోతే మనం కుక్ చేసిన తర్వాత కొంచెం అలా ఉబ్బుగా వచ్చింది అంతే. బటర్ అది వేసి కాల్చుకుంటే బాగానే ఉంటుంది, కానీ నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసాను అనమాట. దీనికి పెద్దగా ఏం పట్టదు కూడా. ఆల్రెడీ ఈ పీసెస్కి మసాలా కలిపినప్పుడు అందులో ఆయిల్ వేసాను, అది కాక పెరుగు కూడా ఉండడం వల్ల కొంచెం నెయ్యి సరిపోతుంది. కాకపోతే కాస్త ఓపిక్గా చిన్న మంట మీద కాల్చుకోవాలంతే. కొంచెం అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ 2 సైడ్స్ని మంచిగా రోస్ట్గా కాల్చుకున్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కర్రీ అది కామన్గా ఎప్పుడూ చేసేదే కదా అని చెప్పేసి ఈసారికి ఇలా చేసి పెట్టాను వీళ్ళకి. కానీ చాలా బాగుందండి. నేను సపరేట్గా పెద్ద పెద్ద మసాలాలు అవి కూడా ఏం వేయలేదు, చూసారు కదా, గరం మసాలా కూడా ఏం వేయలేదన్నమాట. చాలా బాగుంది. ఇంకా పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తిన్నారో, అమ్మ రెస్టారెంట్ ఫీల్ వచ్చింది, చాలా బాగుందన్నారు. అయితే బేసిక్గా మనం బిర్యానీకి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా బిర్యానీకి కూడా మనం సేమ్ ఇలాగే కలుపుతాం కదా.
అంటే చికెన్ బిర్యానీకి అలాగా సేమ్ అంతే అనమాట. కాకపోతే నేను ఇక్కడ గరం మసాలా అలాంటివి ఏం వేయలేదు, చాలా సింపుల్గా కూల్గా భలే ఉంది. ఇంకా ఫస్ట్ ఒక 2 పీసెస్ని ఇలా వేయించాను కదా, మళ్ళీ 2 పీసెస్కి మసాలా కలిపి మళ్ళీ వాటిని కూడా వేయించుకున్నాను. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే కానీ టేస్ట్ అయితే భలేగా ఉంది. చిన్న మంట మీద కాల్చడం వల్ల లోపల వరకు కుక్ అయింది, భలేగా టేస్టీగా ఉందన్నమాట. ఇది ఈరోజు స్పెషల్. ఇంకా మొత్తానికైతే డిన్నర్ అది అయిన తర్వాత అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, ఎక్కడివక్కడ సర్ది పెట్టేసుకున్నాను. ఇలా మనకు ఇంకా ఈ క్లీనింగ్స్ కనుక లేకపోతే మార్నింగ్ వరకు ఇంకా అయిపోతుంది, మైండ్ అంతా కిచెన్లోనే ఉంటుంది. ఆ గిన్నెలు అవి ఎక్కడొక్కడ ఉంటే అసలు తోయదన్నమాట. అయితే ఇక్కడ నేను గిన్నెలు అవి కడిగేసిన తర్వాత చిన్న చిన్న స్పూన్స్, నైఫ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని సపరేట్ చిల్లుల బుట్టలో పెట్టేస్తాను. అలా పెట్టకుండా మనం డైరెక్ట్ పెద్ద గిన్నెల్లో ప్లేట్లలో పడేసామంటే అవి అడుగున పడిపోతాయా, మళ్ళీ మనకు తీసుకోవడానికి కాస్త ఇబ్బంది అవుతుంది. వాటర్ కూడా అంత ఈజీగా వదలవన్నమాట. ఇలా లేయర్ లాగా ఇలా తెల్లగా పట్టేస్తుంది అనమాట. అందుకని అలా సపరేట్గా పెట్టుకుంటా. నాన్ వెజ్ వండాను అంటే కంపల్సరీగా మొత్తం స్టవ్ అది అంతా క్లీన్ చేసుకుంటాను. అంటే not only non veg అండి, ఏది చేసినా క్లీనింగ్ అనేది కంపల్సరీ కదా. కాకపోతే ఏంటంటే ఇంకా నేను 2 సార్లు తుడిచేది కాస్త 3 సార్లు తుడుస్తాను అనమాట, అంతే. లేదు ఇంకా అసలు చూడ్డానికి బాగాలేదు, అస్సలు నచ్చలేదు అనిపిస్తే కంప్లీట్గా కడిగేస్తాను అనమాట స్టవ్ అనేది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ దానిపైన ఉన్న నూనె మరకలు ఇంకా ఏవైనా వండినప్పుడు అవి ఇవి తుళ్ళి పడుతుంటాయి కదా, అవన్నీ తుడిచేసాను. ఫస్ట్ ఒక ఓల్డ్ క్లాత్తో తుడిచేసి ఆ పైన పక్కన ఉన్నవంతా కూడా ఒకేసారి అంతా కలుపుకుంటూ, ఒకసారి మనం వర్క్ అనేది మొదలు పెట్టాము అంటే ఇంకా చుట్టువారలా అంతా కూడా క్లీన్ చేస్తూ వచ్చేస్తా. ఇప్పుడు చూడండి, మనం ఓన్లీ స్టవ్ దగ్గర మాత్రమే చేసామంటే ఆ పక్కనున్న స్టాండ్ కానీ ఆ కింద సైడ్స్ అంతా కూడా క్లీన్ చేయకపోతే స్టవ్ ఒక్కటే నీట్గా ఉంటుంది తప్పించి సైడ్స్ అంతా మళ్ళీ ఏదైనా పడింది అది అంతా అట్లాగే ఉంటుంది. అందుకని చెప్పి కంప్లీట్గా అన్నీ క్లీన్ చేసుకుంటాను. మనం లేదంటే ఇలాగ వదిలేసి కొంచెం బద్ధకంగా ఉన్న మార్నింగ్ వరకు ఇంకా చీమలో బొద్దింకలో అవి మనకు డే అంతా తిరగవు. ఎప్పుడైతే మనం లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పడుకుంటాం, సైలెంట్గా ఉంటుంది కదా, ఆ టైంలో తిరగాల్సినవన్నీ తిరుగుతాయి అన్నమాట. కనిపించవు కానీ ఉంటాయి కంపల్సరీ. అలాంటివి అవి రాకుండా కొంచెం హిట్ అది పెడుతూ ఉంటాను. ఇంకా ఆ రోజు అంతవరకే షూట్ చేశానులేండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. మంచి వ్యూ పాయింట్స్ ఉంటాయి. చక్కగా నేనైతే మేడపైకి వచ్చేసా. అప్పుడు ఇంకా స్కూల్స్ అవి లేవు కాబట్టి చక్కగా కాసేపు వాకింగ్ చేసి కొంచెం ఉండిపోయాను అనమాట. మెయిన్ ఏంటంటే నేను నిద్రలేగానే ఫస్ట్ కిందకి వెళ్ళిపోతాను. కిందకి వెళ్ళిపోయి గేట్ దగ్గర అంతా సెల్లార్ అంతా క్లీన్ చేసి చక్కగా వాకిలు కడిగి ముగ్గు పెట్టేసుకొని వచ్చేస్తా. ఆ తర్వాత ఈరోజు కొంచెం సేపు పైన వాకింగ్ అని వచ్చున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే కిచెన్లో లైట్స్ అన్నీ ఆన్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది. నైట్ అంతా క్లీన్ చేశాను కదా, మంచిగా అనిపించింది అనమాట ఫ్రెష్గా. ఇక్కడ ఏంటంటే నేను మేతి వాటర్ నానబెట్టుకున్నాను నైట్, వాటిని నేను ఇక్కడ పరిగడుపున తీసుకుంటున్నా. మీకు తెలుసు కదా, నేను మేతి వాటర్ కానీ జీరా వాటర్ కానీ తప్పకుండా తీసుకుంటూ ఉంటా. ఇదేంటంటే మెంతులు కంప్లీట్గా మొత్తం మింగేస్తానమాట. ఇంకా లేదు ఆ రోజు ఎప్పుడైనా నాకు ఇష్టం లేదు అనిపించిన రోజు వదిలేస్తాను తప్పించి మొత్తం తీసేసుకుంటా. అయితే బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత ఇక్కడ ఒక పక్షి, నేనేమో ఇది పావురం అనుకుంటున్నా, కానీ మా వారేమో కాదంటున్నారు. దానికేమో ఏమైందో తెలియదు, ఏదో గాయమైనట్లుంది. మెయిన్ డోర్ దగ్గర కిటికీ ఉంది కదా, అక్కడికి వచ్చి రెపరెపలు ఆడుతా తిరుగుతూ ఉండింది. సరే అని చెప్పి బుడ్డిగాడిని పట్టుకోమన్నా, పట్టుకుంటే అది దానికేం గాయం తెలియట్లేదు, కాకపోతే ఏదో పోట్లాడినట్టుంది. సరే అని దానికి కాసేపు గింజలు నీళ్ళు అవి ఇవి పెట్టి కాసేపు దాంతో స్పెండ్ చేసాం. ఇంకా కొంచెం అది సెట్ అయిందేమో, వాటర్ అది తాగింది. సెట్ అయిన తర్వాత అప్పుడు కొంచెం దారి చూసుకుని అప్పుడు వెళ్ళిపోయిందనమాట. అప్పటి వరకు కొంచెం ఏమైందో ఏంటో అన్నట్టుగా గాయంలాగా ఏం కనిపించలేదు, కానీ ఏంటో ఇంకా అట్లాగా వచ్చింది, అలా వెళ్ళిపోయిందనమాట కాసేపు ఎంటర్టైన్ చేసి. ఇక్కడ ఏంటంటే ఈ మనీ ప్లాంట్ ఈ మధ్యకాలంలో పడిన చినుకులకి మంచిగా అనిపించింది అనమాట. ఇవన్నీ కొత్త కొత్తగా వచ్చిన బ్రాంచెస్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇప్పుడు మనం ఏంటంటే వాటరింగ్ చేసేటప్పుడు మనవి బోర్ వాటర్ కనుక అయితే ఇట్లా పైన అంతా ఇలా వైట్ ప్యాచెస్ లాగా వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ మంచినీళ్ళు వేసినవి అలాంటివి ఏం కావు, కానీ బోర్ వాటర్తో మనము ఓన్లీ కుదుళ్ళ దగ్గర మాత్రమే, అంటే రూట్స్ దగ్గర మాత్రమే వాటరింగ్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా పైన కూడా చిలకరిస్తూ ఉంటాం కదా, ప్లాంట్కి ఎప్పుడే కానీ మంచిగా వాటర్ ఇవ్వాలి. అలా చేసినప్పుడు వచ్చే మరకలే ఇవి. ఇంక వీటన్నింటినీ అలా చూసుకుంటూ ఉన్నా. ఈరోజు ఏంటంటే మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నా. అయితే మేము యాక్చువల్గా మృగశిర కార్తె రాకముందే పచ్చడి అనేది పెట్టేస్తాం, ఇంకా దాని తర్వాత పెట్టరు నాకు తెలిసి. అయితే మామిడికాయ పచ్చడి పెట్టుకుందామని దాదాపు ఒక 3-4 డేస్ నుంచి అనుకుంటున్నాం. జస్ట్ కొంచెం వీలు పడాలి కదా, కుదరాలి, అట్లా ఇట్లా లేట్ అయిపోయింది. తెలిసిన వాళ్ళు నైబర్స్ కాయలు పంపించారనమాట. నేనేదో కొన్ని కాయలు అనుకున్నాను, కానీ ఓపెన్ చేసి చూస్తే ఒక 40 కాయల వరకు ఉన్నాయి. అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని ఇంకా ఒక్కరోజు ఆగిపోయినా ఇవి పండుగ అయిపోతాయేమో అని నా డౌట్. అందుకని చెప్పేసి ముందు వీటన్నింటినీ శుభ్రంగా కడిగేశాను. ఇవి పైన చూసారు కదా, ఇలా ఎర్రగా అలా ఉంది కదా, నేను పండైపోయిందేమో లోపల అసలు ఎలా ఉందా అని నాకు ఒక టెన్షన్. సరే నేను ఎలాగో కాయలు తెచ్చుకుందాం అనుకున్నా కదా, ఒకవేళ ఇవి కనుక పండుగ ఉంటే అలాంటి కొన్ని పక్కన పెట్టేసి ఇది సపరేట్ చట్నీ పెట్టి మళ్ళీ కొన్ని కాయలు తెచ్చుకుందాం అనుకున్నా. కానీ ఇంక ఇక్కడికే చాలు అనిపించింది. ఇంకా అన్నీ కూడా ఇంట్లోనే చేసుకున్నాము. కాయలు కొట్టడం దగ్గర నుంచి మసాలాలు, అది మసాలా అంటే జీలకర్ర మెంతుల పొడిలో అలాంటివన్నీ కూడా మేము ఇంట్లోనే చేసుకున్నాం, రెడీమేడ్ ఏవి వాడలేదు. ఇలాంటి నిలవ పచ్చళ్ళకి ఏంటంటే అన్నీ ఇంట్లోనే చేసుకోవాలి. అయితే అన్ని కాయలు కట్ చేయగా 1-2 మాత్రమే పండుగ అయిపోయినాయి, మిగిలినవన్నీ బాగున్నాయి, భలే పుల్లగా ఉన్నాయన్నమాట. ముందు కాయలన్నింటినీ శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత నీట్గా తుడిచామన్నమాట, తడి లేకుండా. ఆ తర్వాత ఒక్కరం కాదులేండి, నలుగురం కొట్టామన్నమాట కాయలు. అంటే నేను కొడతానంటే నేను కొడతాను, నేను కట్ చేస్తాను, పిల్లలు, నేను, మా వారు పోటీ పడుతూ కొట్టేశానులేండి ముక్కలైతే. ఆ రోజు ఎలా అంటే ఇంట్లో ఏదో పూజ పండగ ఉన్నట్టుగా ఉండిందనమాట వాతావరణం. సమయానికి అదే రోజు అమ్మ కూడా వచ్చింది. అమ్మ వేరే పని మీద రావడంతో ఇక్కడ నాకు చట్నీకి హెల్ప్ అయిపోయిందనమాట. ఇదిగోండి ఇలా కొడుతున్నాం అనమాట ఇష్టం వచ్చినట్టు. మామిడికాయ పచ్చడికి ఎప్పుడే కానీ టెంక అనేది ఉంటేనే లోపల మనకు పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అలా పీచు లేకుండా ఓన్లీ పైన ముక్క ఉంటే టేస్ట్ అనిపించదు, ఎక్కువ మెత్తబడిపోతుంది మెయిన్ చట్నీ కూడా. ఇక్కడ అన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం. కొంచెం ఎండలో ఉప్పు ఒకటి, ఆవాలు, అలాగే శనగలు నైట్ నానబెట్టి వాటర్ అన్నీ డ్రైన్ అయిన తర్వాత ఎండలో ఆరబెట్టాను వాటిని కూడా, అవన్నీ తెచ్చేసుకున్నాను. అలాగే కారం ఒకటి పట్టించేసాను. 8 కేజీలు అయితే ప్రజెంట్ పట్టించాను. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వస్తే పట్టించడానికి అవ్వదని చెప్పి దాన్ని పచ్చడికి వాడేస్తున్నాం. ఇదేమంటే పల్లి పౌడరు, అది సపరేట్ పచ్చడికి. ఇదేమో ఆవపిండి మిక్సీ పట్టేసాము. అలాగే ఇది వచ్చేసి మెంతిపిండి అనమాట. మెంతులు అన్నీ రోస్ట్ చేసి వేయించి పట్టినవి. ఆవాలు ఒకటి పచ్చివి పట్టేసాము. తర్వాత జీలకర్ర కూడా సేమ్ అలాగే రోస్ట్ చేసి మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. వీటన్నింటికి కూడా మేము వాడింది పచ్చడికి పల్లి ఆయిల్ అనమాట. పల్లి ఆయిల్ ఏంటంటే ఒక 2 లీటర్ల వరకు తాలింపేసి మరిగించి చల్లార్చాం పక్కన పెట్టి. ఇంక ఇప్పుడు అన్నీ కలిపేసి పచ్చడి పెట్టేయడమే.
అమ్మో ఈ టబ్బే సరిపోయిందమ్మో.
ఇట్లా
ఇక్కడ
ఫస్ట్ ఇది అది అని కాకుండా ఎలాగో అన్నీ కలపవలసిందే కదా, ఒక్కొక్కటిగా కలుపుకుంటూ మంచిగా ముక్కలకు పట్టిన తర్వాత వెల్లుల్లిపాయని గ్రైండ్ చేసి పెట్టున్నాం పొట్టు తీసి. ఆ గ్రైండ్ చేసింది ఆయిల్లో కొంచెం వేయించేసి ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసాము. అలాగే పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాము. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇది ఉంది కదా ఆయిల్ అంతా కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ముక్కలకంతా పట్టేలా మంచిగా కలిపేసింది అనమాట అమ్మ. ఇది ఒకసారిగా అంతా వేయకుండా మనకు కలపడానికి కూడా కాస్త ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మళ్ళీ ఈ మసాలా అంతా కూడా ముక్కకు పట్టాలి కదా, ఉప్పు కారం అదంతా కూడా ఇలాగా ప్రతి ప్రతిసారి కలుపుతూ మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసాం. ఫైనల్గా మనం పచ్చడి అంతా కలిపిన తర్వాత ఆయిల్ అనేది ఏం పెద్ద కనిపించదు. అలా కలిపి మనం పక్కన పెట్టేసేయడమే. వెంటనే జాడీలోకి ఎత్తి పెట్టడం అదేం చేయలేదు మేము ఈసారి. జస్ట్ ఇదిగోండి ఫైనల్గా ఇలాగ అయ్యింది. ఒక్క 2-3 రోజుల తర్వాత ఓపెన్ చేస్తే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒకసారి అంతా కలిపి ఇంకా సాల్ట్ అది చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మొత్తానికి మామిడికాయ పచ్చడి కార్యక్రమం అయితే అయిపోయింది. ఆ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఏంటంటే టీ తాగిన తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్లో షెల్ఫ్స్ అవి ఒకసారి అలా వైప్ చేస్తున్నా. బేసిక్గా నేను మంత్లీ వన్స్ డీప్ క్లీన్ చేస్తూ ఉంటా ఫ్రిడ్జ్. డీప్ క్లీన్ అంటే మంత్లీ వన్స్ కానీ లేదంటే ఇంకెప్పుడైనా మరీ ఘోరంగా అయిపోయింది అనిపించినప్పుడు డీప్ క్లీన్ చేస్తుంటా. మార్కెట్కి వచ్చేది ఉంది, అలాగే నాకు కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటాను కాబట్టి అందుకని చెప్పి ముందుగానే కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకొకటి నేను వెజిటేబుల్స్ విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉంటాను. ఏంటంటే ఏవైనా మంచిగా ఫ్రెష్గా ఉన్నవి అలా చూసి మరీ మరీ కొంటుంటానమాట. మా వారు తెచ్చినా కూడా కొంచెం నేను యాక్సెప్ట్ చేయను, ఎందుకనాలి కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నా. ఇది ఇలా తెచ్చారు, అలా అలా తెచ్చారు అట్లుంటుంది. నేనేమంటే ఇంకా చూసి మంచిగా లేతగా ఉన్నవి, పుచ్చులు లేనివి అలా అంతే కదా. మనం ఇప్పుడు మనీ పెట్టి తెచ్చుకున్నప్పుడు అవన్నీ చూస్తుంటాం కాబట్టి అట్లా. ఇంక ఇక్కడ ఏంటంటే రాగానే ఫస్ట్ వీటన్నింటినీ సర్దేసుకుంటున్నా. ఈసారి పచ్చిమిర్చి కొంచెమే తెచ్చుకున్నా, అంటే ఒక హాఫ్ కేజీయే తెచ్చుకున్నా. బేసిక్గా నేను ఎప్పుడు మిరపకాయలు తెచ్చినా మంచి కారం ఉన్నవి పట్టుకొస్తా. అవేంటంటే నేను కారం అంటే ఎండు కారంకి బదులు పచ్చిమిర్చిని ఎక్కువ వాడుతూ ఉంటా పచ్చళ్ళకి. అలాగే ఆకుకూరలు చేసే పప్పులకు మాత్రం తప్పకుండా పచ్చిమిర్చినే వాడుతూ ఉంటాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీ తెచ్చి ఉంటే తొడిమలు అవి తీసేసి స్టోర్ చేసేదాన్ని, నిలవ ఉంటాయి కాబట్టి. ఇవి నాకు పెద్దగా ఎక్కువ రోజులు ఏం పట్టవు కాబట్టి తొడిమలు అవి తీయకుండానే పెట్టేసుకున్నాను. అందులోనూ నైట్ టైం కదా, కొంచెం పని అది ఉంటుంది కాబట్టి ఇంకా గబగబా అలా సర్దేసుకుంటూ ఉన్నా. మెయిన్లీ ఏంటంటే మనం ఇలా సర్దకుండా అలా కవర్లో పెట్టేస్తే అది ఫ్రిడ్జ్లో అలా ఆవిరి పట్టినట్టు అయ్యి వాటర్ గారి కొంచెం అడుగున అంత పాడైనట్టుగా అవుతూ ఉంటాయి. ఈ బాక్సెస్ ఒకటి బాగా హెల్ప్ అవుతాయి కాబట్టి అన్నీ కూడా నీట్గా ఉంటాయి. ఇంకా ఆకుకూరలే కానీ పూలు ఇలా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ సర్దేసుకుంటాను అనమాట తెచ్చి పెట్టగానే.
ఫ్రూట్స్ అన్నీ ఏంటంటే బయటే పెడతాను, వాటిని అసలు ఫ్రిడ్జ్లో పెట్టను. ఇవన్నీ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. అన్ని డబ్బాల్లో వేసి పెట్టలేం కదా, కొన్ని ఏంటంటే ఇలాగ ఫ్రిడ్జ్లో పెడితే పాడవకుండా ముక్కిపోయినట్టుగా ముక్కి వాసన రాకుండా ఉంటాయి. అందుకని ఇలా అన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నాను, ఈజీగా అందుతాయి కాబట్టి. అలాగే నేను స్టోర్ చేసేవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఎప్పుడప్పుడు మనము బాక్స్ తీయగానే ఖాళీ అవ్వగానే ఆ ప్లేస్ అనేది మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి పెద్దగా ఏం ఉండదు. అలాగే టమాటోస్ అన్నీ అలా బాస్కెట్లో వేసుకున్నాను. ఇదేమో రాగి పిండి, కొంచెం పురుగు అది రాకుండా ఉంటుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇంక ఇలాగే ఒకదాని వెనుక ఒకటి ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను. మొత్తానికి ఇవాళ మామిడికాయ పచ్చడి పని అయితే అయిపోయింది. మీరు పెట్టుకున్నారా? పెట్టుంటే కమెంట్లో చెప్పండి. నేనేంటంటే లాస్ట్ ఇయర్ పెట్టలేదు కదా, మన ఇంట్లో మామయ్య కాలం చేశారని చెప్పి. ఇంకా ఇదండి ఇవాళ ఈ వ్లాగ్ అయితే ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఏదో ఒక పాయింట్ నచ్చి ఉంటుంది కదా, నచ్చి ఉంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నెక్స్ట్ పెట్టే వ్లాగ్స్కి మంచి మోటివేషనల్గా ఉంటాయి నాకు. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.